Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ 1వ అధ్యాయము 5వ చరణం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేక యుండునో, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును. ఆమేన్. ఇక్కడ వాక్యమైన దేవుడు స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఎందుకంటే మన ఎదుట ఏ మనుష్యుడు నిలవలేకుండా, అంటే మనకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి శత్రువును జయించుటకు దేవుడే మనకు తోడై ఉంటాడని ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అయితే ఆ రీతిగా దేవుడు మనకు తోడై ఉండి మన జీవితంలో కార్యం జరిగించాలంటే ముఖ్యంగా దేవుని చిత్తానుసారంగా, దేవుని యొక్క అడుగుజాడల్లో వాక్యానుసారమైనటువంటి జీవితమును ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడే దేవుడు మనకు తోడై ఉండి ఇదిగో నిశ్చయంగా మనకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చేవాడై ఉన్నాడు. ఎప్పుడైతే వాక్యమైన దేవుని సహవాసము, అదే రీతిగా ప్రార్థన జీవితం కలిగి ఇదిగో వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తామో అప్పుడు నిశ్చయంగా దేవుడు మనకు తోడై ఉండి మనకున్న ప్రతి బంధకాల నుంచి, ఇరుకుల నుంచి విడిపించిన వాడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో చేసినటువంటి ఈ వాగ్దానము మన అందరి జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.